అయితే ఈరోజు గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఏదైతే మన ఖద్గాం గ్రామం ఉందో, అక్కడ ఖద్గాం గ్రామంలో ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూకు పూలమాల సమర్పణ చేసి, అక్కడ ఈ ఏదైతే 6 గ్యారెంటీల స్కీమ్లో ఉందో, ఆ 6 గ్యారెంటీల స్కీమ్లో భాగంగా అక్కడ పథకానికి ప్రారంభించడానికి ఇలా అక్కడ ముఖ్య నాయకులు అదేవిధంగా అధికారులు రావడం జరిగిందన్నమాట. ఇంతకు ఇక్కడ మన రేవంత్ రెడ్డి గారు టీవీలో మాట్లాడుతున్నారు, ప్రజలందరూ ఆసక్తిగా చూస్తున్నారు. ఇక్కడ కొన్ని వందల మంది పిల్ల జల్ల చిన్న, అదేవిధంగా పెద్దవాళ్ళ నుంచి చిన్న వాళ్ళ వరకు ప్రతి ఒక్కరు టీవీలో ఏదో చెప్తుంటే వింటున్నారు. ఏంది సంగతి అని అనుకుంటున్నారా? అయితే మీ ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా చెప్తా, ఒకసారి ఈ న్యూస్ పూర్తిగా చూడండి. అయితే ఏం లేదు, గత వారం 10 రోజుల నుంచి మన యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 6 గ్యారంటీల స్కీమ్లో భాగంగానే ప్రతి గ్రామ గ్రామాన వాడా వాడా సర్వే చేసిండ్రు కదా. అయితే ఈరోజు ఇవాళ మన యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో ఉన్న ఈ సర్వేలను అక్కడ అమలు పరుస్తూ ఇక్కడ వచ్చినటువంటి లబ్ధిదారులకు ఈ విధంగా స్కీమ్లను
ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ప్రజా
ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాలను ఈరోజు ప్రారంభించుకోవడం నాకెంతో సంతోషంగా ఉంది.
అందించారన్నమాట. ఒకసారి వినండి, మన రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. దాని తర్వాత ఇంకా ఎవరికి ఇచ్చిండ్లు, ఎట్లా ఇచ్చిండ్లు, ఎవరెవరికి పంచిండ్లు, ఏ ఏ స్కీమ్లు పంచిండ్లు, ఎంత డబ్బులు పంచుతున్నారు, ఎవరికి ప్లాట్లు ఇస్తున్నారు, ఎవరికి ఇండ్లు ఇస్తున్నారు అనేది క్లారిటీగా చెప్తా.
4 కోట్ల తెలంగాణ ప్రజల యొక్క సంక్షేమం కోసం ప్రజాపాలనలో నిరంతరం ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాలను ఈరోజు ప్రారంభించుకోవడం నాకెంతో సంతోషంగా ఉంది.
దానికంటే ముందు రేవంత్ రెడ్డి గారు మాట్లాడే మాటలు రెండు మీరు వినండి.
4 కోట్ల తెలంగాణ ప్రజల యొక్క సంక్షేమం కోసం ప్రజాపాలనలో నిరంతరం శ్రమిస్తూ, ప్రజలతో మమేకమవుతూ, ప్రజా పరిపాలన అందిస్తూ, రైతు భరోసా, నిరుద్యోగ సమస్య పరిష్కారము, అదేవిధంగా వరికి బోనసు, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలను ఈరోజు మనం అమలు చేసుకోవడమే కాకుండా మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణము, 200 యూనిట్ల ఉచిత కరెంటు, 500 రూపాయల సిలిండర్ని ఈరోజు ఆడబిడ్డలకు అందజేస్తూ ఈ ప్రజాపాలనలో ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడానికి నిరంతరం ప్రయత్నం చేస్తున్నాము.
అయితే విన్నారు కదా సీఎం సాబ్ చెప్పిన మాటలు. ఇగో ఎవరెవరికి ఎట్లా ఎట్లా వచ్చిండ్లు, ఎట్లా శాంక్షన్ చేసిండ్లు అనేది మన ఆఫీసర్లు క్లియర్గా చెప్తారు. ఇక ఖద్గాం గ్రామంలో ఏమేం స్కీమ్లు అప్లై ఆడ ఇచ్చిండ్లు, వాళ్ళకు ఏ విధంగా ఆ పట్టాలను అందించిండ్లు ఒకసారి చూద్దాము. ఎందుకంటే ఈ పట్టాలను తీసుకున్న తర్వాత ఇక రేపటికి ఇలా పని చాలా అవుతుందట. ఇక గట్లనే ఊళ్ళలో చాలా మందికి భూములు లేవు కదా. ఇక భూములు లేని వాళ్ళు మరి ఎట్లా సార్ మాకు పైసలు అని అనుకుంటే వాళ్ళకు కూడా ఇక గవర్నమెంట్ పైసలు ఇస్తున్నదట. అయితే ముందుగల భూములు ఉన్న వాళ్ళకు ఇక పైసలు వచ్చినాయి సార్ లెక్క చెప్తున్నాడు, వినండి.
D Lavanya wife of Raju గారికి 25,800 రూపాయలు.
కొరగంటి సాయినాథ్ సన్ ఆఫ్ ఈరన్న గారికి 16,350 రూపాయలు.
అయితే విన్నారు కదా, భూమి ఉన్న వాళ్ళకు ఇగో ఇట్లా లెక్క చెప్పిండు సారు, వాళ్ళు పోయి పైసలు తెచ్చుకోవచ్చు. ఇక గట్లనే మనకు మరి సార్ భూమి ఉన్న వాళ్ళకి వచ్చినాయి, భూములు లేని వాళ్ళకి ఎట్లా అంటే వాళ్ళకు కూడా ఇచ్చిండ్రు చెప్తా. దానికంటే ముందు ఇక రేషన్ కార్డు గురించి మన ఎంఆర్ఓ గారు అక్కడ ఉన్నటువంటి ప్రజలకందరికీ వివరణ ఇవ్వడం జరిగింది. మరి రేషన్ కార్డు ఎట్లా అప్లై చేసుకోవాలి, వచ్చిన వాళ్ళకి ఎంతమందికి ఇస్తున్నారు, దాని గురించి మరి అప్లై చేసుకుని ఏ విధంగా రేషన్ కార్డు పొందాలనో దాని గురించి కూడా అక్కడ క్లారిటీ ఇవ్వడం జరిగింది.
వాగ్మారే సుమన్ బాయ్, జంగమొల్ల సవిత, ఫర్జానా బేగం, పింగ్లేకర్ శశికళ.
అయితే గిట్లన్న మాట మొన్న జరిగినటువంటి గ్రామ సభలలో ఇగో ఈ విధంగా ఓపికతోటి కూసుండి వాళ్ళ పేర్లు వచ్చిన వాళ్ళ అందరూ ఇగో సార్ ఓకే ఈయనకు ఇవ్వండి ఈయనకి ఇవ్వకండి అని చెప్తే వాళ్ళు రాసుకొని ఇగో గిట్లా ఖద్గం గ్రామంలో ఇయ్యాల వాళ్ళకు ఈ స్కీమ్లను ఇచ్చిందన్నమాట. ఇక అంతేకాకుండా మరి భూమి లేని వాళ్ళ పరిస్థితి ఏంటి సార్ అని అనుకుంటున్నారా? ఇగో ఈ సార్ చెప్తున్నాడు చూడండి లెక్క.
షేక్ రేష్మా, బీరోల్ల జ్యోతి, శేషాబాయి దేశ్ముఖ్, అమీనా షేక్, భోజాబాయి.
అయితే గిట్లన్న మాట భూమి లేని వాళ్ళకు గిట్ల పేర్లు రాసుకొని గ్రామ సభల టిక్ పెట్టుకొని ఇక వాళ్ళకు కూడా సంవత్సరానికి 12,000 రూపాయల ఆత్మీయ భరోసాను అక్కడ శాంక్షన్ చెప్పించిందన్నమాట. ఇక అంతేకాకుండా ఏదైతే మనకు ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు ఉన్నారో వాళ్ళ సమస్యలు చెప్పుకున్నారు, అవి కూడా దశల వారీగా ఖచ్చితంగా నెరవేరుస్తామని మన మార్కెట్ కమిటీ చైర్మన్ ఆనందరావు పటేల్ గారు హామీ ఇవ్వడం జరిగింది. ఇక దాని తర్వాత మన మాజీ సర్పంచ్ రాజు గారు కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను అక్కడ ఏదైతే ఈ స్కీమ్లు వచ్చినాయో ప్రతి ఒక్కళ్ళు ఆపేదగా మర్యాదగా ప్రతి ఒక్కళ్ళు ఈ విధంగా తీసుకొని ప్రతి ఒక్కళ్ళు మీరు ఇల్లు అయితే ఇల్లు కట్టుకోవాలి, అదేవిధంగా మీకు రేషన్ కార్డు వస్తే రేషన్ కార్డు తెచ్చుకోవాలి, అదేవిధంగా ఆత్మీయ భరోసాను పొందాలి అని అక్కడ తెలపడం జరిగింది. ఇక అక్కడ లబ్ధిదారులందరూ ఈ విధంగా చిరునవ్వు నవ్వుతూ ప్రతి ఒక్కళ్ళు ముసిముసి నవ్వులతోటి ఆర్డీఓ గారి చేతుల మీదుగా, ఎంఆర్ఓ గారి చేతుల మీదుగా, మార్కెట్ గారి చేతుల మీదుగా అక్కడ ఈ పట్టలను తీసుకోవడం జరిగిందన్నమాట. ఇక అక్కడ గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రజలు ఉన్నారో వాళ్ళకు వచ్చినటువంటి ఆ పట్టలను తీసుకొని ఆనందానికి వాళ్ళు గురై ఈ ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నారన్నమాట. ఎందుకంటే గత 10-15 సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటికీ ఇప్పటి వరకు ఇట్లా ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఆత్మీయ భరోసా కానీ, అదేవిధంగా వివిధ స్కీమ్ల గురించి ఎవరు ఇవ్వలేదయ్యా. మొట్టమొదటిసారిగా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఇట్లా వికలాంగులకు, అదేవిధంగా వితంతులకు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ట్రాన్స్జెండర్లు కానీ, థర్డ్ జెండర్లు కానీ, అదేవిధంగా ఎవరు లేని వాళ్లకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి ఈ విధంగా ఆదుకుంటున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలను తెలపడం జరిగింది. ఈ విధంగా లబ్ధిదారులందరూ ఆ పట్టాలను తీసుకొని వాళ్ళ ఇంటి ఏదైతే కుటుంబీకులు ఉన్నారో వాళ్ళ కుటుంబీకులతో సహా అందరు కలిసి మన ప్రభుత్వం నుంచి ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి మన మార్కెట్ కమిటీ చైర్మన్ ఆనందరావు పటేల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిండ్రు. ఈ కార్యక్రమంలో భాగంగానే RDO గారు, MRO గారు, అదేవిధంగా MPDO గారు, MPO గారు, అదేవిధంగా మన ఏదైతే గ్రామ మాజీ సర్పంచ్ రాజు గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ ఆనందరావు పటేల్ గారు, మాజీ అదేవిధంగా వైస్ చైర్మన్ అహ్మద్ ఫారూఖీ భాయ్ గారు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, BJP మండలాధ్యక్షులు సుష్మా గారు, అదేవిధంగా తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఈరోజు 26 జనవరి సందర్భంగా ఖద్గాం గ్రామస్తులకు శుభాకాంక్షలు చెప్తూ, మరియు భైంసా మండలంలో 32 ఊర్లు ఉంటే దాంట్లో ఖద్గాం గ్రామమే సెలెక్ట్ చేయము, చాలా గ్రేట్. దానికి సుఖ మీకు శుభాకాంక్షలు చెప్తున్నాం. మరి ఈరోజు ఈ సభా సమావేశానికి అధ్యక్షత వహిస్తూ, సంవత్సరం ముందు ప్రభుత్వం వచ్చే హామీలు ఇచ్చినాయో అది ఒకటి ఒకటి కంప్లీట్ చేసుకుంటా ప్రభుత్వం వస్తుంది. మరి ఇది మనం 10 సంవత్సరాల నుంచి ఇండ్లు లేవు, 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డ్స్ లేవు. మరి అవి అందరికీ ఇప్పుడు అన్నదమ్ములు వేరే అయినరు, కొడుకులు పెద్దగా అయినరు, పెళ్ళిళ్ళు అయినాయి, అవి అన్ని పిల్లల సుఖ దాంట్లో యాడ్ లేవు. ఇటువంటి అన్ని ఇప్పుడు అన్ని మీ ఊళ్ళో ఇప్పుడు చదివిన దాంట్లో అయితే అన్ని చేర్చడం జరిగింది. ఒకవేళ ఏదైనా తప్పిపోతే మీరు ఇక్కడ దరఖాస్తు చేయొచ్చు, ఆఫీస్లో వేయచ్చు, ఎమ్మడే 4-5 రోజులు అది సుఖ అయిపోతుంది. ఈ ఇప్పుడు నాలుగు స్కీములు సుఖ ఏది మిస్ అయినా కానీ ఇప్పుడు నాకు తెలిసిన మట్టుకు అయితే మీ ఊళ్ళో 99% అయిపోయినట్టు కనిపిస్తున్నది. ఏడన్నా మిస్ అయితే సుఖ మీరు మహిళలు కానీ మీరు కానీ చేసుకోవాలా. అయితే ఈరోజు మనం చూస్తున్నాం, ఇప్పుడు CM గారు మాట్లాడింది ఇప్పుడు మీకు. అయితే మనం ఇవన్నీ అత్యవసరం, రోజువారీ మనకు బియ్యం అందరికీ అవసరం ఉంటుంది, కుటుంబాలు పెరుగుతున్నాయి. మరి రేషన్ కార్డు లేక మనం చాలా ఇబ్బంది పడ్డాం. ఎప్పుడెప్పుడు రేషన్ కార్డు లేక మనకు కొన్ని పనులు సుఖ అవుతలేవు, ఆగిపోతున్నాయి. దాని సుఖ బియ్యం మనకు తక్కువ ఎక్కువ దొరికినా దొరకకున్నా మనకు ఏదైనా పని ఉంటే ఇబ్బంది అవుతున్నది. కాబట్టి మనం అది చాలా మనకు ఇప్పుడు రేషన్ కార్డు ఇస్తున్నట్టే మనకు లాభమైంది. ఇల్లు లేకుంటే ఇప్పుడు ఈ కాలం ఎట్లా ఉన్నదంటే, ఇల్లు ఉంటేనే ఇప్పుడు వాళ్ళ పిల్ల ఇచ్చేది ఉంటే అడుగుతున్నారు ఇల్లు మంచిగా ఉన్నదని, అలా పిల్లకు ముందు ఇల్లు కావాలి. మరి అటువంటి దానికోసం మనకి ఇప్పుడు మరి ఆ ఇందిరమ్మ ఇల్లు తీసుకుంటే మనం ఏమైనా దాంట్లో వేసుకుంటే మరి అట్లా మనం మంచి ఇల్లు సుఖ కట్టుకోవచ్చు. నేనైతే మా గ్రామంలో ఇంతకుముందు ఇందిరమ్మ ఇల్లు వచ్చినప్పుడు ఏం చేసినా అంటే ఆ డబ్బులు సరిపోవంటే అప్పుడు తక్కువ ఉండే, చాలా డబ్బులు తక్కువ ఉండే. అయితే బ్యాంక్ మేనేజర్కు అటాచ్ తీసుకొని వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, గరీబులు ఉంటే బ్యాంక్ మేనేజర్కి ఇచ్చేసి బ్యాంక్ లోన్ అది రెండు చేసి మనం ఇల్లు కంప్లీట్ చేసినాం. కాబట్టి మా మాజీ గారు అట్లా కనిపిస్తుంది. లేకుంటే మా దగ్గర గుడిసెలు పాత ఇల్లే ఉండే ఎక్కువ శాతం. ఈ పెద్ద మనుషుల గుర్తు అప్పుడు వచ్చటం. ఇప్పుడు సుఖ మనము దీనికి ఆ డబ్బులు సరిపోకుంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటే చేసుకోవచ్చు, లేకుంటే అట్లా బ్యాంక్ సుఖ అట్లా ఇవ్వడానికి ఉంటది మనకు. అట్లా సుఖ మనం చేసుకోవాలి. ఎందుకంటే ఇల్లు మనకు కంపల్సరీ ఉండాలా. ఇల్లు ఉంటే మనకి తినడానికి అన్నం కావాలంటే రేషన్ కార్డు కావాలా. మరి ఇవి అన్ని స్కీమ్స్ చాలా మంచిగా ఉన్నాయి. రైతు భరోసా ఇప్పుడు ఇలా ఈ రోజు నుంచి పడాలి. ఇలా సండే కాబట్టి రేపటి నుంచి ఖాతాలో స్టార్ట్ అయిపోతాయి. ఇప్పుడు ఇలా ఐతారం కాబట్టి మండే నుంచి స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి మరి ఇవన్నీ మాట్లాడిన ప్రకారంగా అన్ని స్కీమ్స్ మరి మనకు ప్రభుత్వం సక్సెస్ చేస్తున్నది. మరి ఈ ప్రజాపాలన అంటే ప్రజల పాలన, దాంట్లో ఎవరిది ఏమి ఇది లేదు. దాంట్లో ఆఫీసర్స్ ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఈ పార్టీ ఆ పార్టీ ఏం లేదు, ఈ కులం ఆ కులం ఏం లేదు, అందరికీ ఎవరికి ఏది అవసరం ఉంటే అది ఇది చేస్తున్నది. ఇప్పుడు అన్ని ఊర్లకు సుఖ ఇలాగానే ఉంటది. మీ ఊర్లో సుఖ ఏ రకమైన పక్షపాతం ఉండదు, అందరికీ వస్తది. ఏదైనా పొరపాటులాగా మర్చిపోతే దానికి ఏం పరేషాన్ అవసరం లేదు. ఆఫీసులో పోయి మనం దరఖాస్తు ఇస్తే వాళ్ళు సుఖ దాన్ని కంప్లీట్ చేస్తారు. కాబట్టి ఈ రోజు మనం చూస్తున్నాం, మరి అందరూ సుఖంగా ఉండాలా, హ్యాపీగా ఉండాలా. మరి ఈ కొత్త 26 జనవరి
मैं आप लोगों को मुबारकबाद देता हूँ कि पूरे मंडल में खतगांव ग्राम सिलेक्ट किया गया है और सबसे ज़्यादा यहाँ पे लोग बेनिफिशरीज है। और ये प्रजापालना 10 साल के बाद फिर वही हुकूमत आई जो पहले थी। वाईएस राजशेखर रेड्डी के दौर में जो स्कीम्स थे उसको कंटिन्यू करने के लिए चीफ मिनिस्टर रेवंत रेड्डी काश्तकारों के लिए రుణమాఫీ, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, న్యూ రేషన్ కార్డ్, ఇంద్రమ్మ ఇండ్లు, ये स्कीम को लॉन्च करने के लिए आज पुराने दिन फिर एक बार दोहरा रहे हैं। आज 10 साल से नए राशन कार्ड नहीं बने थे। बच्चे छोटे हो गए, 10 साल के हो गए तक भी उनका राशन में नाम नहीं था। मगर इलेक्शन से पहले चीफ मिनिस्टर रेवंत रेड्डी साहब ने वादा किया था कि मैं हर घर के हर आदमी, हर एक एक फर्द को उसका राशन कार्ड बनाएंगे और रैतु भरोसा जो 10,000, 5-5 हजार रुपये दिया जाता था, उसको बढ़ाते हुए 6-6 हजार रुपये किया गया है। और राशन कार्ड के लिए कोई डेट फिक्स नहीं है। अगर आप एप्लीकेशन दिए होंगे और नहीं आया तो घबराने वाली बात नहीं है, क्योंकि तेलंगाना का एक भी आदमी ऐसा नहीं रहेगा जिसको राशन कार्ड नहीं रहेगा। हर आखिरी आदमी तक राशन कार्ड पहुंचने वाला है।
उसी तरीके से इंदिरम्मा इंड्लु फर्स्ट फेज में गवर्नमेंट ने 3500 इंदिरम्मा इंड्लु का सिलेक्शन दिया है कॉन्स्टिट्यूएंसी को, और अपने विलेज को जितना आता वो हिसाब से सिलेक्ट होने वाला है। उसी तरीके से गवर्नमेंट टोटल स्टेट में 25,50,000 काश्तकारों को ऋणमाफी दिए हैं, कुछ बचे हैं वो भी देने वाले हैं, मगर अब तक 21,000 करोड़ रुपए आप लोगों के अकाउंट में पड़ गए। और उसी तरीके से ये हुकूमत जो अभी एक साल ही गुजरा, लोग पिछले 10 साल के मुकाबले को एक साल के मुकाबले में ले रहे कि उन्होंने 10 साल में करे थे, तुम अब नहीं कर रहे बोल के, ये गलत है। 10 साल का मुकाबला एक साल से करना गलत है। जो 10 साल में नहीं हुआ वो एक साल में करके बताए, क्योंकि जो पढ़े लिखे नौजवान थे, जिनको गवर्नमेंट जॉब्स नहीं थे, रेवंत रेड्डी की सरकार आने के बाद 50,000 गवर्नमेंट जॉब्स दिए, वो भी हैदराबाद बुला के लाल बहादुर स्टेडियम में बड़ा प्रोग्राम लगा के 50,000 गवर्नमेंट जॉब्स दिए। उसी तरीके से आने वाले दिनों में बहुत लोग आपके दरमियान में आएंगे, बहुत बहुत गलत सलत बोलेंगे, आपको गवर्नमेंट के ताल्लुक से सही जवाब देना है और गवर्नमेंट क्या काम कर रही है आपको बोलना है। अगर थोड़े बहुत कोई चीज रुक रही होंगी तो वो भी आने वाले दिनों में बराबर पूरी हो जाएंगी। इतना कहते हुए
ఈ కార్యక్రమము ఇది నిరంతర కార్యక్రమం, ఇది నిరంతర ప్రక్రియ. ఎప్పటికి కూడా అందరూ కూడా గమనించాలి. అర్హులైనటువంటి వాళ్ళు ఎవరున్నా ఈ జాబితాలో లేనటువంటి వాళ్ళు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మండల పరిషత్ కార్యాలయంలో ఈ నాలుగు స్కీమ్లకు సంబంధించినటువంటి దరఖాస్తులు పెట్టుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ దరఖాస్తులను పరిశీలించుకుంటూ మళ్ళీ మనకు మంజూరీ వస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా ఈ నాలుగు పథకాలలో లబ్ధి పొందడానికి అవకాశం ఉంది. అందరూ కూడా గమనించాలి. ఈనాటి కార్యక్రమంలో గ్రామం తరఫు నుండి ప్రతి ఒక్కరూ పాల్గొని సహకరించి విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
అంటే ఇది మన గ్రామ సభ కార్యక్రమానికి ఈ ఏర్పాటు చేసిన ఎంపీఓ గారు కానీ, తర్వాత MPDO గారు, ఈ కార్యక్రమానికి సహకరించిన అందరి అధికారులకి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలానే గ్రామ ప్రజలకి కూడా, గ్రామ ప్రజలు, తర్వాత ప్రజాప్రతినిధులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. Thank you అండి.